తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నరసింహ యాదవ్ మాట్లాడారు. గూగుల్ సంస్థ వైజాగ్లో నెలకొల్పడం వలన నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు మెండుగా వస్తాయని తెలిపారు. మంత్రి నారా లోకేష్ బాబు యువగళం పాదయాత్రలో రాష్ట్ర ప్రజలకు, యువతకు ఇచ్చిన హామీలను నెరవేర్చిన ఘనత సీఎం నారా చంద్రబాబు నాయుడుకు, మంత్రి నారా లోకేష్ బాబుకు దక్కుతుందని తెలిపారు. సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయిన విషయాన్ని గుర్తు చేశారు. అమరావతి రాజధాని నిర్మాణం అంచెలంచెలుగా జరుగుతుందని, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అహంకారానికి అమరావతి నిర్వీర్యమైందని బాధపడ్డారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇంటికి వెళ్లి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిపై చంద్రబాబు, లోకేష్ చర్చించడం అభినందనీయమని తెలిపారు. దేశంలో జీఎస్టీ తగ్గించడం వలన నిత్యావసర వస్తువుల ధరలు తగ్గాయని, ఆ ఘనత సీఎం నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుందని తెలిపారు. మంత్రి నారా లోకేష్ బాబు చొరవతో రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు పదహారు వేల ఉపాధ్యాయ ఉద్యోగాలను ఇచ్చిన ఘనత మంత్రి నారా లోకేష్ బాబుకు దక్కిందని తెలిపారు. కూటమి ఆదేశాల మేరకు శ్రీనివాస మంగాపురం నుండి శ్రీకాళహస్తి వరకు స్వర్ణముఖి నది ప్రవాహ ప్రాంతాన్ని సుందర ప్రాంతంగా తీర్చిదిద్దాలని అనుకోవడం రాష్ట్ర అభివృద్ధిలో భాగమని తెలిపారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు పదహైదు నెలల పరిపాలనలో రాష్ట్రం అన్ని రంగాలలో ముందుకు వెళ్తుందని, ఉచిత బస్సు, పెన్షన్లు పెంచడం కూటమి ప్రభుత్వానికే సాధ్యమైందని తెలిపారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు హయాంలో అమరావతి, వైజాగ్ రెండు ప్రాంతాలు రాకెట్ వేగంతో అభివృద్ధి చెందుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నరసింహ యాదవ్ తో పాటు రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోటి సదాశివం, తిరుపతి తాతయ్యగుంట గంగమ్మగుడి చైర్మన్ మహేష్ యాదవ్, టీడీపీ నేతలు రవిశంకర్ యాదవ్, శ్రీరాములు, రామారావు, చెంగయ్య తదితరులు పాల్గొన్నారు.
ఉపాధి కల్పించాలనే ధ్యేయంతో సుమారు రెండు లక్షల ఉద్యోగాలు పైచిలుకు ఈ రాష్ట్రంలో ఏదైతే హామీ ఇచ్చారో నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో, వాటన్నిటి ద్వారా ఈరోజు ఇవన్నీ ఈ ప్రాజెక్టుల వల్ల యువతకు అనేక విధాలుగా కూడా ఈ యొక్క ఈ గూగుల్ సంస్థ ప్రపంచ స్థాయికి సంబంధించి చూస్తే కనెక్టివిటీ ఏదైతే ఈరోజు మనం దీనికి సంబంధించి ఈ యొక్క స్టోరేజ్ పాయింటే కాకుండా ప్రపంచంతో కనెక్టివిటీ ఉండే విధంగా ఈరోజు ఈ సంస్థని ఒప్పందం కుదుర్చుకోవడం అంటే దూరదృష్టి, అనుభవం ఉన్న నాయకుడి పరిపాలన ఏ విధంగా ఉంటుందో ఈరోజు భారతదేశంలో కూడా అందరూ కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళడం ఈరోజు మనం చూస్తున్నాం.